PM కిసాన్ అన్నదాత సుఖీభవ కూటమి ప్రభుత్వము రైతులకు ఖాతాలో జమ చేసిన 7,000 రూపాయలు జమ చేసినందుకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలుపుతున్నాం. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వ్యవసాయ పరికరాలపై GST 12% ఉన్నది 7% తగ్గించి 5% మాత్రమే రైతులకు ఊరట కలిగించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. వ్యవసాయ యంత్రాలు, డ్రోన్లు, ఎలక్ట్రానిక్ 12 రకాల బయో పెస్టిసైడ్, డ్రిప్ ఇరిగేషన్లు, స్ప్రింక్లర్లు, తర్వాత గత ప్రభుత్వంలో ఏమాత్రం రైతులకు డ్రిప్ ఇరిగేషన్ స్ప్రింక్లర్లు కానీ తర్వాత ఏమీ రైతులకు ఇచ్చిన పాపాన వల్ల మొండి చేయి చూపించింది. కారణం ఏంటంటే ఆ ప్రభుత్వం పరిస్థితి ఆ విధంగా ఉండేది. మరి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ అదేవిధంగా స్కూల్కి వెళ్ళే ప్రతి విద్యార్థికి ఏడాదికి 15 రూపాయల చొప్పున సూపర్ సిక్స్లో భాగంగా తల్లికి వందనం, అమ్మలకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలియజేసిన ఘనత ఈ కూటమి ప్రభుత్వంకి దక్కింది. వారితో పాటు 8,747 కోట్లు 67 లక్షలు 27,664 మంది విద్యార్థులకు ఇచ్చిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. మహిళలకు ఉచితంగా బస్సు ప్రయాణ సౌకర్యం కల్పించిన ఘనత ఈ కూటమి ప్రభుత్వానికి దక్కింది. వారితో పాటు కదిరి ప్రాంతంలో అన్నా క్యాంటీన్ ప్రారంభించిన ఘనత మా గవర్నర్లు కందికుంట గారికి దక్కింది. గత ప్రభుత్వంలో కూడా, వైసీపీ ప్రభుత్వంలో కూడా అన్న క్యాంటీన్ పునరావర్తించి యథావిధంగా కంటిన్యూగా అన్న క్యాంటీన్ ప్రారంభించిన ఘనత మా కదిరి నియోజకవర్గంలో మా కందికుంట అన్నగారికి దక్కింది కూడా సభాముఖంగా మనం చేసుకుంటున్నాం. వారితో పాటు అన్న క్యాంటీన్ అప్పుడు పులకించిన అన్న క్యాంటీన్ మారుమోగిన కందికుంట నామం అని ప్రజలు కథలు కథలుగా చెప్తున్నారు. ఎందుకంటే ఆ మహానుభావుడు నిస్వార్థంగా నిజాయితీగా ఎప్పుడూ ప్రజల్లోనే ఉంటాడు, ప్రజల మధ్యనే ఉంటాడు. అందరూ బాగుండాలా, అందులో నేను ఉండాలనే ఆలోచనతో భావాలతో ముందుకు పోయే నాయకుడు మా ప్రీతమ నాయకులు గౌరవనీయులు మా కందికుంట అన్న ఎమ్మెల్యే గారిని చెప్పి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అందుకనే పంచభూతాల ఆశీర్వాదం ఉంటుంది ఆ మహానుభావునికి. ఎందుకంటే గాలి, నీరు, అగ్ని, ఆకాశం, భూమి. ఎందుకంటే నిస్వార్థంగా ప్రజల్లో ఉండాలా, అందరూ బాగుండాలా, ప్రజలంతా బాగుండాలని చెప్పేసి ఆ మహానుభావుడు ఇంటి దగ్గర ఉంటే కదురులో తేరు తిరునాళ్ళ అలాగా జనాలు ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరికి శుభకార్యాలకు, అశుభకార్యాలకు, ఊరేగింపులకు, గ్రామదేవత కొలువులకు, మతమైన ఉత్సవాలకు, పీర్ల పండుగలకు, జాతరలకు అన్నిటికీ ఆ మహానుభావుడు ఆపద్బాంధవుడు. దాన ధర్మంలో దానవేంద్రుడు, మానవత్వంలో మానవేంద్రుడు, దేవలోకంలో దేవేంద్రుడు సింహాసనం అధించారు ఎంత ఉందో ఈ కదిరి ప్రాంతానికి ఎప్పటికైనా కూడా ప్రసాద్ అన్న గారి సింహాసనం అధించారుతుందని చెప్పి ఈ కదిరి నియోజకవర్గ ప్రజలందరూ ఆయనకు ఆరాధిస్తారు, ఆశీర్వదిస్తారు, అభినందిస్తారు. కాబట్టి ఆ మహానుభావుడు ఎప్పుడు జనాల్లో ఉంటాడు. ఏమాత్రము ఎవరు కూడా ఇబ్బంది పెట్టకుండా ప్రతి ఒక్కరు కూడా అందరికీ సాయం చేసుకుంటూ ముందుకు పోయే నాయకుడే మా ప్రీతమ నాయకులు, మా కదిరి నియోజకవర్గం ఎమ్మెల్యే కందికుంట అన్నగారికి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినట్టు యూట్యూబ్ ఛానల్ జిల్లా అన్నగారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు, జై కందికుంట ప్రసాద్ అన్న, జై కూటమి ప్రభుత్వం, జై తెలుగుదేశం, జై కందికుంట ప్రసాద్ అన్న, జై చంద్రబాబు నాయుడు, జై కూటమి ప్రభుత్వం.